అధ్యక్ష ధన్యవాదాలు అవకాశం ఇచ్చిన అధ్యక్ష ఇది నా నియోజకవర్గం జెచ్చల్లా కాన్స్టెన్స్ ఉన్న ఉదండపూర్ గురించి అధ్యక్ష పారమూరు లిఫ్ట్ ఇరిగేషన్ అధ్యక్ష టూ థౌజండ్ థర్టీన్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న సర్వే చేస్తారు అధ్యక్ష దాని తర్వాత టూ థౌజండ్ సిక్స్టీన్లో టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ముప్పై ఐదు వేల రెండున్నర కోట్లు శాంక్షన్ చేస్తారు అధ్యక్ష ఈ ప్రాజెక్ట్ కోసం అధ్యక్ష రెండు వేల పదహారులో పేపర్ పబ్లికేషన్ తర్వాత అగ్రిమెంట్ కంక్లూడ్ అయినాక దాదాపు పన్నెండు లక్షల ముప్పై వేల ఎకరాలకి ఈ కెనాల్స్ ఈ వాటర్ ఇరిగేషన్ వాటర్ అందజేయాలి అధ్యక్ష అయితే అధ్యక్ష ఈ ఉదండపూర్ కింద ఉన్న విలేజెస్ ఆర్ఎండ్ ఆర్ ప్యాకేజ్ ఈ రోజు వరకు కంప్లీట్ కాలేదు అధ్యక్ష రెండు వేల ఇరవై రెండులో అధ్యక్ష అవార్డు పాస్ అయినా కానీ కూడా వాళ్ళకి ఈ రోజుకి ప్లాట్ ఇవ్వలేదు షిఫ్టింగ్ కాలేదు ఒక్క రూపాయి కూడా వాళ్ళకి చెందలేదు అధ్యక్ష అధ్యక్ష పక్కనున్న పుల్లపల్లిలోనేమో పన్నెండు లక్షల యాభై వేల రూపాయలు ఇచ్చినారు అధ్యక్ష ఎకరాకి కానీ ఉదండపూర్ రిజర్వా కింద ల్యాండ్స్కి మాత్రం అధ్యక్ష ఐదు లక్షల యాభై వేలు ఇంకా ఆరు లక్షల యాభై వేలు ఇచ్చిన తప్ప రేట్ పెంచారు అధ్యక్ష అదే సాగర్లో మాత్రము పదిహేను లక్షలు ఇచ్చిన అధ్యక్ష మా రైతులు మాత్రం మోసపోయినారు అధ్యక్ష ఉద్దండపూర్ రిజర్వర్ కింద తెలియజేస్తున్నారు అధ్యక్ష అధ్యక్ష ఆర్ అండ్ ఆర్ ప్యాకేజ్ కింద మా కోరిక ఏంటంటే అధ్యక్ష వాళ్ళకి జాయింట్ ఫ్యామిలీకి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలి సింగిల్ ఫ్యామిలీకి పది లక్షల రూపాయలు ఇవ్వాలని కోరుకుంటున్నాను కోరుకుంటున్నారు అధ్యక్ష అధ్యక్ష కాళేశ్వరం ప్రాజెక్టు టూ టీఎంసీ ఉంటే ఒక టీఎంసీ పెంచి అక్కడ ముప్పై వేల రూపాయలు పెంచిన అధ్యక్ష కానీ గత సీజన్లో కానీ ఎప్పుడైనా కానీ రెండు టీఎంసీలు కూడా యూజ్ చేయలేదు అధ్యక్ష అదే అమౌంట్ పారమూర్ లిఫ్ట్ ఇరిగేషన్ డైవర్ట్ చేసి ఉండే అధ్యక్ష ఈ రోజు వరకు మా ఉదండపూర్ కానీ మా లిఫ్ట్ ఇరిగేషన్ అంతా కంప్లీట్ అయ్యింది అధ్యక్ష అధ్యక్ష రిజర్వాళ్ళు చేస్తారు కానీ అధ్యక్ష ఈ రోజు వరకు కెనాల్ వర్క్స్ కూడా స్టార్ట్ చేయలేదు అధ్యక్ష నర్లాపూర్లో మేము కేసీఆర్ గారు పోయిన సంవత్సరం పోయి బట్ట నొప్పింది అధ్యక్ష అక్కడ తొమ్మిది పంప్ ఉండాలంటే అధ్యక్ష ఒకటే పంపుతో ఆన్ చేసి మూడు గంటలు దాన్ని ఆన్ చేసి దాని టీవీలలో అడ్వర్టైజ్మెంట్ చేసుకున్న అధ్యక్ష ఈ రోజు వరకు వాటర్ రాలేదు అధ్యక్ష వర్క్ ఏ కంప్లీట్ కాలేదు మళ్ళీ ఈ కెనల్స్ అధ్యక్ష ఉదండపూర్ రిజర్వాయర్ నుంచి రైట్ కెనల్ లెఫ్ట్ కెనల్ ఈ రోజు వరకు స్టార్ట్ కాలేదు అధ్యక్ష అవి స్టార్ట్ అయ్యి ఉంటే అధ్యక్ష రైట్ సైడ్ షాద్ నగర్ నుండి మునుగోడు వరకు అధ్యక్ష ఇబ్రహీంపట్నం కానీ రాజేంద్ర నగర్ కానీ అటు దేవర్కొండ అక్కడి వరకు వాటర్ ఇవ్వగలుగుతాం అధ్యక్ష లెఫ్ట్ కెనల్ స్టార్ట్ అయ్యి ఉంటే ఇక్కడ దే లక్ష్మీదేవిపల్లి అయితే అసలు వర్కే స్టార్ట్ కాలేదు అధ్యక్ష పరిగి నుండి వికారాబాదు తాండూరు వరకు పోతుంది అధ్యక్ష పోయిన సంవత్సరము ఇదే మార్చి నెలలో అధ్యక్ష వాళ్ళ ఎంపీ చేవల ఎంపీ వచ్చి ఎనభై బండ్లలు వచ్చింది అధ్యక్ష అక్కడికి వచ్చి ఆరు వందల మందిని తీసుకొచ్చి మీకు మూడు నెలల తీరు వస్తే అన్నారు అధ్యక్ష ఈ మార్చి వస్తే మన సంవత్సరం అవుతుంది అధ్యక్ష ఇప్పటి వరకు వర్క్ కంప్లీట్ కాలేదు నీళ్లు చూడలేదు అక్కడ చూస్తేనేమో రైతులు మోసపోయినారు అధ్యక్ష మీ నుండి నేను కోరేది ఒకటి అధ్యక్ష గవర్నమెంట్ ని మా రిజర్వ్ రిజర్వా అధ్యక్ష మాకు కావాల్సింది త్రీ థౌజండ్ నైన్ హండ్రెడ్ థర్టీ సెవెన్ క్రోర్స్ ఇది శాంక్షన్ చేయించాలని అధ్యక్ష రైతులకి న్యాయం జరగాలి అధ్యక్ష అని చెప్పి కోరుకుంటున్నాను అధ్యక్ష ఇంకా అధ్యక్ష థిమ్మాజీపేట నుండి జడ్చలకి ఇది ఒకటి అధ్యక్ష చాలా ఇంపార్టెంట్ రైతుల కోసం అధ్యక్ష వన్ థర్టీ టూ కేవీ లైన్ అధ్యక్ష థిమాజీపేట జల ఫీడర్ కంప్లీట్ కాదు అధ్యక్ష రెండు వేల ఇరవై స్టార్ట్ అయింది కానీ అధ్యక్ష ఈ రోజు వరకు కంప్లీట్ కాలేదు అది కంప్లీట్ కాకుండా అధ్యక్ష ఈ సమ్మర్ లో రైతులు ఇబ్బంది పడతారు అధ్యక్ష పవర్ డ్రాప్స్ ఉంటాయి కరెంట్ కూడా ఇవ్వలేని పరిస్థితి ఉన్న తెలియజేస్తాను అధ్యక్ష అవకాశం ఇచ్చాము ధన్యవాదాలు చెప్తారు అధ్యక్ష ఇంకొక పాయింట్ అధ్యక్ష చాలా ఇంపార్టెంట్ అధ్యక్ష ఇది అధ్యక్ష ఇది పారమూల్ రిఫ్ట్ ఇరిగేషన్ కాదు పారమూల్ రిఫ్ట్ ఇన్కమ్ వీళ్ళకి అధ్యక్ష వీళ్ళు ఎంత మోసం చేసిందంటే వీళ్ళ టిఆర్ఎస్ లీడర్ల అధ్యక్ష భూమి లేదు గవర్నమెంట్ భూములు ఇక పేరు కె మంగ ఈమె డాటర్ ఆఫ్ ఉద్య అని పెట్టుకుంటది మళ్ళీ భర్త కే రవి సన్ ఆఫ్ రామ్ చంద్ర అని పెట్టుకుంటారు మళ్ళా కె మంగ వైఫ్ ఆఫ్ రవి అని పెట్టుకుంది అధ్యక్ష భూమి వీర పేరు మీద లేకుండే అధ్యక్ష నేను ఆర్ఓర్ కాపీస్ ఉన్నాయి నా దగ్గర రీసర్వే కాపీ ఉంది నా దగ్గర వాళ్ళ పేరే లేదు అక్షరా అధ్యక్ష కోటి యాభై లక్షలు అధ్యక్ష కోటి యాభై లక్షలు వాళ్ళ అకౌంట్ లోకి పోయినాయి మళ్ళా గవర్నమెంట్ భూములకు కూడా వీర నాయకులకి మొత్తం లోకి పోతాయి అధ్యక్ష దీనిపైన కూడా ఎన్క్వైరీ జరిపాలని చెప్పి మీకు తెలియజేస్తున్నాను అధ్యక్ష ధన్యవాదాలు మంత్రి గారు